సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి తెలుగుదేశం పార్టీ తరఫున మరియు రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో అనుప్పల్లి పిఎసిఎస్ అంటే మన సింగిల్ విండో బిల్డింగ్ని 20 సంవత్సరాలుగా రైతులకు ఇవ్వకుండా ఏ శిరీష్ రెడ్డి అనే అతను దౌర్జన్యంతో ఆక్యుపై చేసుకొని ఏసీలు పెట్టుకొని వాళ్ళ వ్యాపారాలు సాగిస్తూ ఉన్నారు. అక్కడ ఆ ప్రజలకు కట్టినటువంటి సింగిల్ విండో బిల్డింగ్లో అనధికార కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. ఇది అడిగితే కేసులు పెట్టి ఇబ్బందులు పెడతామని బెదిరిస్తారు. వాళ్ళకి గత ప్రభుత్వం 30వ తేదీ 6 నెల 2023లో ఒక దొంగ అగ్రిమెంట్ ఒకటి రెడీ చేసి, నాన్ రిజిస్టర్డ్ రెడీ చేసి 3,000 రూపాయలు అడ్వాన్సు, 1,500 రూపాయలు బాడుగా. అంత పెద్ద బిల్డింగ్కి గంగాసాగరం అనుప్పల్లి ఏరియాల్లో కనీసం రేకులింటికి కూడా 3,000 నుంచి 10,000 రూపాయల వరకు బాడుగులు ఉన్నాయి అక్కడ. వీళ్ళు అధికార దుర్వినియోగంతో హ్యాండ్ ఓవర్ చేసుకొని రైతుల డబ్బు నెలకు 7,500 రూపాయలు ఏఎస్ఎం మున్సిపల్ కాంప్లెక్స్లో సింగిల్ విండో ఆడికి మార్చినారు. ఇప్పుడు మండలానికి ఒక సింగిల్ విండో ఉంది. అందరికీ సౌకర్యమైన ఏరియా గంగాసాగరం బస్ స్టాప్ ఉంది, ఆటో సౌకర్యం ఉంది, బస్ సౌకర్యం ఉంది, ఏ ఇబ్బంది లేదు అక్కడ. దాన్ని దౌర్జన్యంగా వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇప్పుడు రైతులు అడుగుతూ ఉంటే అట్లు సిబ్బందిని ఇట్లు రైతుల్ని బెదిరిస్తూ ఉన్నారు. వీళ్ళకందరికి కూడా వీళ్ళు ముగ్గురు నలుగురు పార్ట్నర్స్, కోడిగుడ్లు వ్యాపారం చేస్తారో ఏం చేస్తారో. మొన్న ఎలక్షన్ అప్పుడు కూడా అక్కడనే డ్రింక్ చేయడం, పక్కనే స్కూల్ ఉంది, 80 మంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు, ఒకే కాంపౌండ్ అడ్డం రోడ్డు పక్కన. అక్కడనే తాగడం, దౌర్జన్యాలు చేయడం, డబ్బులు పంచడం, మిస్యూజ్ చేస్తుంటారు ఆ బిల్డింగ్ని. కనీసము అనుప్పల్లి సింగిల్ విండో అనే బోర్డు కూడా మొత్తం సున్నం కూడా వేసినారు వీళ్ళ బాబు సొత్తు మారి. ఇది తప్ప అవునా కాదా? ఇది అడిగితే మమ్మల్ని అంతా బెదిరిస్తారు. నిన్న విఆర్ఓల సంఘం ఎక్స్ ప్రెసిడెంట్ బాలాజీ రెడ్డి, మేము సింగిల్ విండోకి తిరుగుతున్నాం, నేను, గంగినాయుడు, గుణశేఖర్ నాయుడు, హేమచంద్ర, మేమందరూ కూడా రైతులు, మధు, దాము, మన ప్రతి ఒక్కరు తిరుగుతూ ఉన్నాము, ధనంజయ అందరూ. హేమచంద్ర ఆయనకి ఫోన్ చేసి, ఏం నీరజాక్ష నాయుడు, గంగినాయుడు మీరంతా ఎక్స్ట్రాలు చేస్తూ ఉన్నారంట, బిల్డింగ్ ఖాళీ చెబితే ఏం చేస్తారు, ఇచ్చేదే లేదు అని దౌర్జన్యం చేస్తాడు. అతను ఇప్పుడు సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్గా ఉన్నాడు ఎంఆర్ ఆఫీస్లో. అతని పైన కూడా కలెక్టర్ గారికి మేము కంప్లైంట్ చేస్తున్నాము. వీళ్ళు కానీ ఈ రోజు సాయంత్రం లోపల సింగిల్ విండో భవనం రైతులకు హ్యాండ్ ఓవర్ చేయకపోతే సిబ్బందికి సోమవారము గంగాసాగరంలో మహాధర్నా ఉంది అనుప్పల్లి సింగిల్ విండోలో. రైతులందరూ కూడా వచ్చి సహకరించాలి. ఆ రోజే కలెక్టర్ గారిని కలుస్తాము, కోఆపరేటివ్ వాళ్ళు కలుస్తాము. మా ఎమ్మెల్యే గారికి కూడా ఇంటిమేషన్ ఇచ్చినాము. ఈ మరి సింగిల్ విండో భవనాన్ని ఆక్యుపై చేసుకోవడం అంటే మీరు చట్ట ప్రకారం ఏమేమి చేస్తారో చేయండి అని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి దయచేసి రైతుల్ని ఇబ్బంది పట్టకుండా, మొన్న 170 మూటలు చెనక్కాయలు వచ్చినాయి. 170 మూటలు చెనక్కాయలు వస్తే 70 టోకన్లు ఇచ్చేసి, అంటే సింగిల్ విండో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలే, సచివాలయం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి సచివాలయాన్ని తన గుప్పిట్లో పెట్టుకొని ఈ శిరీష్ రెడ్డి అనే అతను 70 టోకన్లు ఇచ్చి 100 మూటలు ఏం చేసినారో ఎవరికి తెలియదు, అది ఎవరికి ఇచ్చినారో తెలియదు. ఆ 70 మూటలు కూడా తన అనుచరులు తనకు కావాల్సిన వాళ్ళకే ఇచ్చినారు, ఇతరులకి ఏ రైతుకు ఇవ్వలేదు. అంటే ఎవరన్నా రైతులు ఒక మూట తీసుకున్నారో అడగండి. ఇవన్నీ బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. వీళ్ళు అన్నా తమ్ముడు 14వ వార్డులో కానీ, 15వ వార్డులో కానీ, 13వ వార్డులో కానీ చేయని ఘోరాలు లేదు. మేము కూడా ఇన్ఫర్మేషన్ అడిగితే తహసీల్దార్ గారిని కలిసి సోమవారమే ఇస్తాము. ఎన్ని పట్టాలు ఇచ్చినారు, ఏమేం చేయాలి సెకండరీ. ఫస్ట్ మాకు సింగిల్ విండో భవనం రైతులకు హ్యాండ్ ఓవర్ చేయాలా, లేకపోతే మేము ఏమేమి చర్య తీసుకున్నా తీసుకుంటాము. సోమవారం మహాధర్నా ఉంది, రైతులందరూ కూడా దయచేసి మన బిల్డింగ్ మనం హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. కలెక్టర్ గారికి కూడా విన్నవిస్తాము, మా ఎమ్మెల్యే గారికి ఆల్రెడీ చెప్పేశాము. ఇప్పుడు ఏం చేస్తాం?
గట్టిగా మాట్లాడు.
Anupalli PACS single window office ముందు గంగాసాగరంలో ఉండింది. అది ఏఎస్ఎం కాంప్లెక్స్ లేకి వీళ్ళు దౌర్జన్యం చేసి వీళ్ళు బాడుకు పెట్టుకొని అక్కడ 3,000 రూపాయలు బాడుకు పెట్టుకొని 3,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి 1,500 బాడుకు పెట్టుకొని ఏఎస్ఎం కాంప్లెక్స్లో 7,000 రూపాయలు బాడుకు ఇచ్చి రైతుల సొమ్ము అనవసరంగా ఖర్చు పెట్టిస్తున్నారు. ఇది చాలా ఘోరమైన పని. వాళ్ళ దౌర్జన్యం చేసి వాళ్ళ అధికారులు బెదిరించి అక్కడున్న స్టాఫ్ను బెదిరించి వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని అక్కడ ఆ ఆఫీస్ అక్కడ మార్చడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సింగిల్ విండోని రైతులకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా మేము పదే పదే కోరుతున్నాము. అది కాకుండా ఇక్కడ అడిగిన వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఫోన్లు చేయించేది, బెదిరించేది, ఇట్లా పనులు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అతను ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ కూడా ఉన్నారు. పార్ట్నర్స్ కూడా వ్యాపారాలు జరిపించుకుంటా చాలా వరకు అక్కడ ఇది చేసుకుంటా ఉండి పార్టీ కార్యకలాపాలు కూడా అక్కడ మొన్న ఎలక్షన్లో కూడా జరగడం జరిగింది. అదే ప్రకారము ఈ చెనిక్కాయలు ఇస్తే కూడా రైతులకు సక్రమంగా ఇప్పుడు 2019 నుంచి కూడా చేరడం లేదు. వాళ్ళకు వీళ్ళ ఇష్ట రాజ్యంగా వీళ్ళు ఎవరికి కావాలో వాళ్ళకి పంచడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మాకు సింగిల్ విండో ఆఫీస్ని మా రైతులకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా ఆడికి ఇక్కడ ఏఎస్ఎం కాంప్లెక్స్ నుండి ఆఫీస్ని అక్కడికి మార్చాలని చెప్పి మేము పదే పదే కోరుతున్నాం.
నందు ఉండాలి. దాన్ని శిరీష్ రెడ్డి అతను బాడిగ తీసుకుని 1.5 వెయ్యికి సుమారు ఏఎస్ మనోహర్ కాంప్లెక్స్లో 7.5 వెయ్యి లెక్కన మన సొసైటీ ఆఫీస్ అక్కడ ఉన్నది, సింగిల్ విండో ఆఫీస్. దానివల్ల మనకు చాలా నష్టం జరుగుతుంది, సుమారు నెలకు 6,000 రూపాయలు. దాన్ని చిత్తూరు ఈ దగ్గరికి మన వచ్చి కార్పొరేషన్లో ఉందన్నమాట గంగాసాగరం. కాబట్టి అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అన్ని దిక్కులు అన్ని దొరుకుతుంది. కాబట్టి అక్కడికే ఈ సింగిల్ విండో మార్చేస్తే బాగుంటుందని మా మనవి.